చిన్న రైతులకు ఉంటాయి, పెద్ద రైతులకు ఉంటాయి. మీరు ఇవి చూడండి
అన్న అందాడ మన తాన రేట్ ఎంత నుంచి ఉంటాయన్న?
అన్న. మన తానైతే మీకు ఆ వారం మార్కెట్ బట్టి ఉంటుంది అన్న.
ఓకే.
మన దగ్గర అయితే మినిమం మనకు 60-70 వేల కాడ నుంచి 1,50,000 దాకా.
ఫ్రెండ్స్ ఇప్పుడు మనం అయితే షాద్నగర్లో అయితే ఉన్నాను మనకైతే ఒకసారి అయితే అడుగుదాము. అన్న మీ పేరేం పేరన్నా?
నా పేరు రాకేష్ అన్న.
ఓకే, మనకు అంటే మనకు వారానికి వారానికి ఒక 35 ఆవులు వస్తాయి కన్నా.
ఎవ్రీ ఒక్క సోమవారం నాడే వస్తాను మన దగ్గర. వారంలో ఒక్క రోజు వస్తాయి, సోమవారం వస్తాయి.
ఓకే, మనకైతే ఎగ్జాక్ట్ లొకేషన్ చెప్పండి అన్న మన షెడ్కి.
ఇది షాద్నగర్కి వచ్చి మన హైదరాబాద్ టు బెంగళూరు హైవే అన్న.
అది
నియర్ చర్చ్ అన్న.
ఓకే ఓకే, అక్కడ ఓకే ఓకే.
నియర్ చర్చ్ అన్న. మనది హనుమాన్ డైరీ ఫామ్ అంటే మోస్ట్లీ అందరికి తెలుసు, పరిచయం తెలిసే ఉంటుంది.
కొంచెం చార్మినార్లో కొంతమందికి తెలుసు. ఓకే, మనకంటే ఒక మాట అన్న, చార్మినార్ చౌరస్తా నుంచి ఎంతవరకు వస్తాను ఇక్కడ?
షాద్నగర్ నుంచి 2 కిలోమీటర్లు ఉన్నాయి
2 కిలోమీటర్లు. ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు, మనకైతే ఈ విధంగా అయితే ఉందన్నమాట. ఒకసారి అయితే డీటెయిల్స్ అయితే ఇస్తున్నాం రండి. ఫ్రెండ్స్ ఈ రైతన్నలు అయితే ఆవులు అయితే రెండు అయితే కొనుగోలు అయితే వేసిరు అనమాట. చూస్తున్నారు కదా, మనకైతే ఈ రెండు ఆవులు అయితే కొనుగోలు అయితే వేసిరు అనమాట మనకైతే. అది చూడొచ్చు, మనకైతే ఈ రెండు అయితే హెచ్ఎఫ్ బ్రీడ్ అనమాట మనకైతే. అండ్ ఎక్కడ అంటారు చూడండి. అండ్ ఎంత మిల్కింగ్ చెప్పేసి ఎంతవరకు అన్న?
అన్న. 10-10 దాకా.
10-10 వరకు. అంటే రోజు మీద మనకి 40 లీటర్లు రెండింటి అయితే.
రెండు కలిపి
ఓకే, మనకి చూడొచ్చు. మనకైతే ఇప్పుడైతే రైతులు అయితే కొనుగోలు అయితే వేసిరు. ఏ ఊరికెళ్ళి వచ్చారన్న?
అన్న. ఇవి ఆమన్గల్ పోతున్నాయి.
అమంగల్.
ఆమన్గల్
ఓకే, వెళ్ళిపోరన్న. నేను చూడొచ్చు. ఎంత కొనుగోలు చేసిరన్న?
అన్న. ఇవి రెండు కలిపి 2,10,000 అన్న.
2,10,000కి అయితే కొనుగోలు చేసిరంట ఫ్రెండ్స్. ఒక్కొక్క దానికైతే 1,05,000 1,05,000 అయితే పడ్డదంట. మనకు ఒక్క రోజు మీద మనకైతే 40 లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట. రెండు ఆవుల దగ్గర అయితే మనకు ఒక్కొక్క ఆవు అయితే 10 లీటర్లు అయితే పెట్టుకోవచ్చు అంట పూటకైతే. చూడొచ్చు. అంటే రెండు అయితే ఆవులు అన్న ఈ రెండు
రెండు రెండు అయితే రెండు అయితే నాలుగు నాలుగు పండ్లతో ఉన్నాయన్న. క్రాస్ బ్రీడ్లు అన్నిటికీ ఎండాకాలం అన్నిటికీ తట్టుకుంటాయి
ఆర్ఆర్ పళ్ళు. ఓకే ఓకే, మనకి చూడొచ్చు ఫ్రెండ్స్. ఇక్కడ మనం అయితే షాద్నగర్లో అయితే ఉన్నాం. మనకైతే మనకి ఇక్కడ ప్రస్తుతానికి అయితే మనకు వారానికి వారానికి ఇక్కడ అయితే 35 ఆవులు అయితే లోడ్ అయితే దిగుతాయి అనమాట. మనకైతే మనకి ఎలాంటి బ్రీడ్ వస్తాయి అన్నది ఒక అన్నమాటలు అయితే కనుక్కుందాం మనం ఫస్ట్ అయితే. అండ్ ఒకసారి అయితే రండి. అండ్ మనకి ఇక్కడ అయితే ప్రతి ఒక్క బ్రీడ్ అయితే మీకు కావాల్సిన అయితే ఉన్నాయన్నమాట. మనకైతే ఒక్కసారి అయితే అన్నమాటలు అయితే కనుక్కుందాం. మన వారానికి ఎన్ని వస్తాయి, మనకైతే ఎలాంటి బ్రీడ్ వస్తాయి, మనకైతే చూడి వస్తాయా, మనకి పాలిచ్చేటి వస్తాయా, అది కూడా కనుక్కుందాము. అన్న చెప్పండి అన్న, మీరు
అన్న. చెప్పినాను,
అంటే మన తానే వారానికి ఎన్ని వచ్చాయన్న?
వారానికి మన దగ్గర ఒక 20 నుంచి 30 ఆవులు వస్తాయి
20 నుంచి 30 ఆవులు. అంటే ఎలాంటి బ్రీడ్ వచ్చాయన్న?
అన్న. మన దగ్గర హెచ్ఎఫ్ వస్తాయి, జెర్సీ వస్తాయి, క్రాస్ బ్రీడ్స్, ఏ రైతుకి ఏది కావాలంటే అన్న వస్తాయి.
ఓకే, సైవాల్ కానీ మనకైతే గిర్లాండ్ కానీ గిరి కానీ.
సాహివాల్ కానీ, గిర్ కానీ, గిర్లాండ్ కానీ ఏది కావాలంటే అది వస్తాయి
ఓకే, మనకైతే అన్న ఇప్పుడు రైతులకి ఏంటంటే పాలు ఇచ్చే వాళ్ళకైనా పాలు చూసుకోవచ్చా ఇక్కడ?
అన్న. పాలు ఇన్ని ఆవులకైతే 2 పూటలు పాలు పిండుకొని దాని రూమ్లు ఉన్నాయి, వాళ్ళు పాలు పిండుకొని తీసుకొని పోవచ్చు.
ఓకే ఓకే
మీకు ఏ సైజు కావాలంటే మీకు ఫర్ ఎగ్జాంపుల్ చూపిస్తాను బాబు, ఒక 2 నిమిషాలు రా. మీకు చిన్న కాడ నుంచి సన్న కాడ రైతులు దాకా ఉన్నాయి. ఇదండి క్రాస్ బ్రీడ్లో మీడియం ఉన్నాయి ఇవి.
ఓకే, క్రాస్ అన్న ఇది
క్రాస్ బ్రీడ్లో మీడియం కొంచెం
మీడియం సైజు. ఫ్రెండ్స్ చూడొచ్చు, మనకైతే క్రాస్ బ్రీడ్లో మీడియం సైజ్ అంట మనకైతే. అండ్ మనకైతే
ఏ టైప్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఈడే మీకు ఒక 5 టైప్స్ ఆఫ్ కౌస్ చూపిస్తాను క్రాస్ బ్రీడ్లో మీడియం.
ఓకే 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 ఓకే,
చూడండి పండ్లు కూడా ఇది చూసుకోండి.
ఇదో, నాలుగు పండ్లు.
నాలుగు పండ్లు. ఓకే, అంటే ఇది కూడా ఇదేని పళ్ళు ఉందన్న?
అది ఆరు పండ్లు. ఇదండి.
ఆరు పండ్లు.
ఇదండి, ఆరు పండ్లు.
ఫ్రెండ్స్ చూడొచ్చు, ఆరు పండ్లు అంటే ఇవి ఆరు పండ్లు ఉన్నాయి మనకైతే. ఇవి అంటే అన్న దీంట్లో రెండు ఇది అయితే ఎంతవరకు పెట్టుకోవచ్చు మనం పాలు?
అన్న, రెండు అయితే మనము రెండు పూటలు కలిపి ఒక 15 లీటర్లు పెట్టుకోవచ్చు అన్న.
అంటే మన వరకు, రైతుల వరకు?
రైతుల వరకు రెండు పూటలు కలిపి ఒక పూటకు ఒక 7-7 లీటర్లు దాకా, 7-8 లీటర్లు పెట్టుకోవచ్చు అన్న.
రెండు పూటలు కలిసి ఓకే, 7 నుంచి 8 వరకు అయితే పెట్టుకోవచ్చు అన్న. ఫ్రెండ్స్ మనకైతే 8 8 16 లీటర్ల వరకు అయితే ఒక్కొక్క దగ్గర అయితే పెట్టుకోవచ్చు అంట. మనకైతే రెండు పూటలు కలిసేసి రెండు ఆవులు అయితే మనకైతే 16 16 చెప్పొచ్చు మనకైతే.
15 అయినా పెట్టుకోను, ఒక లీటర్ తక్కువ పెట్టుకో.
ఓకే.
మీకు దాని టైప్లో ఉన్నాయి ఆడికాడికి మీకు.
ఓకే, మనకి ఇక్కడ చూడొచ్చు, మనకి ఇంకో బ్రీడ్ అయితే ఉందన్నమాట. మనకైతే ప్రతి ఒక్క 35 ఆవులు అయితే ఇప్పుడే లోడ్ అయితే దిగిన మనకైతే చూడొచ్చు.
ఓ బాంధవ్.
అండ్ ఫ్రెండ్స్ చూడొచ్చు, ఇదేం బ్రీడ్ అన్న?
ఇది హెచ్ఎఫ్ అమ్మ.
హెచ్ఎఫ్. ఓకే, అంటే ఇది ఎన్నో లొకేషన్ అన్న?
ఇవి వచ్చింది సెకండ్ లాక్టేషన్.
అంటే మన తానా ఒక మాట ఎన్నో లొకేషన్ నుంచి ఎన్నో లొకేషన్ అనుకుంటాను?
అన్న, మన దగ్గర అన్ని లాక్టేషన్స్ ఉంటాయన్న.
ఓకే.
ఫస్ట్ లాక్టేషన్ నుంచి ఫిఫ్త్ లాక్టేషన్ దాకా కూడా ఉంటాయి.
ఓకే, ఐదో ఈత వరకు.
ఐదో ఈత వరకు కూడా ఉంటాయి.
ఓకే, మనకైతే చిన్న రైతులకు ఉంటాయన్నా?
చిన్న రైతులకు ఉంటాయి, పెద్ద రైతులకు ఉంటాయి. మీరు ఇవి చూడండి.
అన్న అందాడ మన తాన రేట్ ఎంత నుంచి ఉంటాయన్నా?
అన్న, మన తానైతే మీకు ఆ వారం మార్కెట్ బట్టి ఉంటుంది అన్న.
ఓకే.
మన దగ్గర అయితే మినిమం మనకు 60-70 వేల కాడ నుంచి 1,50,000 దాకా ఉంటాయి.
60-70 వేల వరకు ఉంది.
60-70 వేల కాడ నుంచి 1,50,000 దాకా ఉంటుంది.
ఓకే ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు మనకైతే. ఇంకా లెటర్ చూడండి మనకైతే. దీంట్లో ఏదైతే మిల్కింగ్ కెపాసిటీ వచ్చేసి అంటే ఒకదాని అయితే 15 లీటర్లనా?
అన్న?
ఒకదాని అయితే 15 లీటర్ల?
పూటకు 15 లీటర్లు.
పూటకు 15 లీటర్లు. ఫ్రెండ్స్ చూడొచ్చు, ఒక మనకైతే ఒక్కరోజు అంటే ఒక్క పూటకు వచ్చేసి రెండు అయితే 30 లీటర్లు అంటే 60 లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అనమాట మనకైతే చూడొచ్చు. అండ్ ఒక్కరోజు అయితే అండ్ బ్రీడ్ చూడండి, అంటే రెండు అంటే సెకండ్ లొకేషన్ అన్న?
దాన్ని బట్టి సైజు బట్టి ఉంటాయన్న. రెండు సెకండ్ లాక్టేషన్ కానీ ఇది థర్డ్ అన్న.
ఇది థర్డ్.
ఇది థర్డ్, ఇది సెకండ్ అన్న.
ఫ్రెండ్స్ ఇప్పుడు ఏంటంటే మీది మూడో అవుతామంట మనకైతే, ఇదైతే రెండో అవుతామంట మనకైతే. ఇది డెలివరీ అయిపోయినా అన్న? అన్న
డెలివరీ కాలేదన్న, ఒక డెలివరీ అయింది, ఒకటి డెలివరీ కానీకుందన్న.
ఓకే, ఏ డెలివరీ అయిందన్న దీంట్లో?
ఇది డెలివరీ అయిందన్న.
ఓకే, అంటే ఇప్పుడు రైతులు వచ్చినాక పాలు చూసుకోవచ్చా?
అన్న, రెండు పూటలు కాకపోతే 2 రోజులు చూసుకొని బాగా జాగ్రత్తగా చూసుకొని రైతులు తీసుకోపోవచ్చు అన్న.
ఓకే, దీని దూడ?
దీని దూడ వచ్చిందే మొగలేకనా.
మొక్కలేక. ఫ్రెండ్స్ చూడొచ్చు మనకైతే. అంటే ఎన్ని డేస్ అవుతుంది నా డెలివరీ అయిపోయి?
అన్న, డెలివరీ అయ్యి వచ్చి మీకు సండే నైట్ ఇన్నిందన్న, నిన్న నైట్.
సండే నైట్ అంటే ఇప్పటివరకు మనకైతే మొన్న నిన్న కదా?
నిన్న సండే నైట్ నిన్న.
ఓకే ఓకే, మనం వన్ డే అవుతుంది ఫ్రెండ్స్ మనకైతే ఇక్కడ డెలివరీ అయిపోయి చూడొచ్చు. అండ్ సన్కట్ బాగుంది మనకైతే, ఇంకా అట్టర్ కూడా బాగుంది అనమాట.
అన్న, సన్కట్ కానీ అట్టర్ కానీ స్కిన్ టోన్ కానీ ఏ ఒక్క దాంట్లో కూడా మంచి రెండు పిన్ బోన్ ఆవులు చూసుకోండి, హెవీ బాడీలు, అట్టర్ కానీ.
అంటే పొద్దున పాలు తీసేసారు కన్నా? అవును. ఓకే, మనకైతే అంటే మంచిగా మెయింటెనెన్స్ చేస్తే దీని పికప్ ఎంత వరకు ఉందన్న?
అన్న, మనకన్నా ఇప్పుడు ఎండాకాలం కాబట్టి 25 నుంచి 30 లీటర్లు వేయచ్చు అన్న.
ఒక్కొక్కటి
ఇవి వచ్చి రెండు ఫస్ట్ ఈత తరపులన్న.
తరుపులు.
ఆ రెండు ఫస్ట్ ఈతవే.
ఓకే
పండ్లు కూడా చూద్దాం.
ఫ్రెండ్స్ చూపిస్తా పళ్ళు చూడండి.
రెండు పండ్లు, రెండు పక్కల పాల పండ్లు ఉన్నాయి.
రెండు పళ్ళు, ఓకే ఓకే, మనకి చూడొచ్చు. ఇదేనా? ఇది కూడా రెండు పళ్ళు సేమ్ దీనిలాగానే ఉంది.
ఇది రెండు పండ్లు, ఇది రెండు రెండు పండ్లేనా?
ఓకే.
మంచి బాడీలు, మంచి హైట్ ఎంత ఉన్నాడు చూడండి. మంచి ఈ రెండు హెచ్ఎఫ్ అన్న.
ఓకే, ఈ రెండు ఏం రేట్ అన్న? హెచ్ఎఫ్. ఓకే, రెండు అయితే మిల్కింగ్ చాపేసి ఎంతవరకు కట్టుకోవచ్చన్నా?
అన్న, ఫస్ట్ ఈత కరుపులు మనం చెప్పనేకి రాదన్న, అందాజా అనేది కూడా మనం చెప్పలేమన్నా.
ఓకే, అందాడా ఒక మాట. ఓకే నేను చూడొచ్చు మనకైతే మినిమం ఒక ఈ బ్రీడ్ అయితే మినిమం ఒక 8 నుంచి 9 మధ్యలో అయితే పెట్టుకోవచ్చు ఇప్పుడు ఫస్ట్ అయితే తరపులు కాబట్టి అని చూడొచ్చు. ఇది మనకైతే డెలివరీ అయిపోయింది అన్న ఇది?
రెండు డెలివరీ కాను ప్రెగ్నెన్సీ తోటి
ఓకే, సుడితో అయితే ఉన్నాయంట ఫ్రెండ్స్ మనకైతే చూడొచ్చు. ఒక డెలివరీకి అయితే ఒక వారం రోజులు లేదా 5 డేస్ అయితే టైం పెట్టుకోండి మనకైతే చూడొచ్చు.
వారం రోజులు అయితే మంచి హెవీ హెవీ బాడీ అన్న, కనపడిచేదానికి కాదు.
ఓకే ఓకే
మీరు చూడండి, మనిషి హైట్ ఉన్న చూసుకోండి తరపులు.
చూడొచ్చు. ఒక మనిషి హైట్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ మనకి చూడొచ్చు.
ఇదిగోండి
ఇది కూడా అంతే,
ఇదిగోండి, ఇటు పక్క చూడండి,
ఇది కూడా అంతే ఉంది చూడొచ్చు.
మనిషి హైట్ ఉన్నది.
ఓకే, మనకి అంటే నెక్స్ట్ ఈతకి ఇంకేమైనా అట్టర్ చేస్తాను ఇది?
అరే అన్న, హెవీ అట్టర్ చేస్తాయన, హెవీ అట్టర్ హెవీ బాడీలు వస్తాయన్న.
ఓకే ఓకే చూడొచ్చు. మనకైతే మనకు మన దేత అని కొనుక్కుంటే మనకి ఇప్పుడు మన దేత ఒక 4 లేదా 5 ఈతల వరకు అయితే ఉంది అనమాట మనకైతే చూడొచ్చు. ఫ్రెండ్స్ ఇక్కడ బ్రీడ్ చూస్తున్నారు మనకైతే భలే ఉన్నాయి. మనకైతే ఒకసారి అయితే అడుగుదాం మనకైతే. ఇది అన్న ఇది చెప్పడన్నా దీంట్లో కథలు?
అన్న, ఇవి రెండు క్రాస్ బ్రీడ్ అన్న, రెండు మంచి క్రాస్ బ్రీడ్.
ఓకే, క్రాస్ బ్రీడ్ రెండు. ఏంటంటే దీని దేత మిల్కింగ్ చేప ఎంత వరకు కట్టుకోవచ్చన్నా?
ఇవి 10 10 టైంకి 10 పైన ఇస్తాను, 10 10 పైన ఇస్తే క్రాస్ బ్రీడ్ హెవీ బాడీ
10 10 ఎడిబాడీ ఫ్రెండ్స్ చూడొచ్చు. అండ్ మనకైతే ఇది డెలివరీ అయిపోయినాక అవ్వలేవు అన్న.
డెలివరీ అవ్వాలన్నా. ఇది డెలివరీ అన్న రెండు.
ఎన్ని పళ్ళు ఉన్నాయన్నా? రెండు ఎన్ని పళ్ళు ఉన్నాయి?
ఇది వచ్చిందని 6 వందలతో ఉందన్న.
6 పళ్ళతో ఉంది. ఓకే,
ఇదైతే మొత్తం పండ్లు వేసిందన్న,
మొత్తం మనకి పళ్ళు వేసినట్టు ఫ్రెండ్స్ మనకైతే చూడొచ్చు.
ఇది మొత్తం 8 పండ్లు వేసిందన్న,
ఓకే, పర్లేదు. అండ్ మనకైతే చూడొచ్చు దీంట్లో కథలు అయితే మనకు ఈ విధంగా అవుతుంది అన్నమాట మనకైతే. అండ్ ఇంకా లెటర్ చూడండి మనకైతే, ఇగో ఇది చూడండి అన్న. దీని అయితే మనకైతే మంచిగా మన్నా చేస్తే ఎంతవరకు ఇవ్వచ్చు అన్న?
10 పైన వేస్తాయి.
10 పైన.
మెయింటైన్ చేసే రైతు దగ్గర ఉంటాయి, ఆవు దగ్గర ఉండవు పాలు.
ఓకే,
మెయింటైన్ చేసే రైతు దగ్గర కరెక్ట్ టైంలో దానా తిండి మన చేతుల్లో ఉంటుంది అన్న.
అంటే మన చేతుల్లో ఉంది.
పోషణ చేసేది బట్టి ఉంటుంది,
ఓకే, మనకి చూడొచ్చు మనకైతే.
ఆవులను పోషించే దాని విధానం బట్టి ఉంటాను.
ఓకే, దీని పికప్ మహా అంటే మనకు 12 వరకు ఇస్తాను పూటకి.
ఇస్తాను, మెయింటైన్ చేసి ఇస్తాను.
ఓకే, మనకి చూడొచ్చు ఫ్రెండ్స్ మనకైతే ఈ విధంగా అవుతుంది అన్నమాట మనకైతే చూడొచ్చు.
హెవీ బాడీ ఉంది చూడండి, బాహుబలి ఆవు ఉన్నట్టుంది.
ఇది ఒక రేంజ్లో ఉంది ఆవు అయితే చూడొచ్చు. అండ్ బాడీ కూడా దాని పర్సనల్ చూడండి మనకైతే దాని పొడుగు ఇంకా అట్టర్ అయితే చేస్తాను అనమాట. కొంచెం టైం ఉంది. ఎంతవరకు టైం ఉందన్న?
ఇది ఇంకా 10 రోజులు ఉంటుంది అన్న.
ఒక 10 రోజులు అయితే టైం ఉందన్నమాట మనకైతే చూడొచ్చు. ఇది యాభై అయితే ఇది ఇంకా డెలివరీకి అయితే ఇది అయితే ఒక 1 వీక్ టైం పెట్టుకోండి ఇది అయితే చూడొచ్చు. ఓకే, ఈ రెండింటి అయితే మనకైతే ఒక్కరోజు ఎంతవరకు కట్టుకోవచ్చా?
ఒక రోజుకి అయితే మేము తక్కువలో తక్కువ ఎక్కువ చెప్పము.
ఓకే,
రెండు కలిపి ఒక రోజుకి వచ్చింది ఒక 45 లీటర్లు పెట్టుకోవచ్చు.
45 లీటర్లు. ఓకే చూడొచ్చు కొంచెం.
కానీ రోగం నొప్పి వచ్చేటి కాదు.
ఓకే, రోగం నొప్పి ఎలాంటివి అయితే ఉంటాయి కానా ఫ్రెండ్స్ చూడొచ్చు. కొంచెం ముందుకెళ్ళనా ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే ఉందన్నమాట మనకైతే. ప్రతి ఒక్క అయితే మనకైతే 35 ఆవులు అయితే లోడ్ అయితే దినమాట మనకైతే చూడొచ్చు. అనిగో మనకు పచ్చిత తరపున ఫస్ట్ నుంచి సెకండ్ లేదా సెకండ్ నుంచి థర్డ్ లేదా ప్రతి ఒక్క ఆవులు అయితే ఉందన్నమాట మనకైతే. ఇక్కడ మనకు వచ్చేసి and Jersey cross, HF cross, Sahiwal మనకైతే గిరిగా కూడా ఉందన్నమాట మనకైతే. అండ్ చూడొచ్చు.